ఆవకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. కానీ ఆవకాయ అంటే వేడి చేస్తుందని భయపడుతూ ఉంటారు కదా, వారి కోసమే ఈ వీడియో. ఈరోజు స్పెషల్గా pesara avakaya తయారు చేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది, వేడి చేయదు. ముందుగా మామిడికాయల్ని బాగా కడిగేసుకుని బాగా తడి లేకుండా తుడిచేసుకుని తర్వాత ఇలా ముక్కలు కట్ చేసుకుని పైన జీడి ఇంకా పొర కూడా తీసేసుకుని ముక్కల్ని శుభ్రంగా తుడిచేసుకోవాలి. కప్పు కానీ గిన్నె కానీ కొలతకి తీసుకోవాలి. 2 కప్పులు మామిడికాయ ముక్కలు కొలుచుకుని పక్కనుంచుకోవాలి. pesara avakaya ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి, అందుకని ఇలా కొంచెంగానే పట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన మందంగా ఉన్న ప్యాన్ తీసుకుని అరకప్పు పెసరపప్పు వేసుకుని వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని గరిటతో కలుపుకుంటూ మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. పెసరపప్పు అస్సలు మాడకూడదండి, గరిటతో కలుపుకుంటూనే వేయించుకోవాలి. పెసరపప్పు ఇలా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేరే పళ్ళెంలోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లో ఉంచేసాము అంటే ప్యాన్ వేడిగా ఉంటుంది కాబట్టి పెసరపప్పు కూడా మాడిపోతుంది. ఇప్పుడు చల్లారిన పెసరపప్పుని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలి. పెసరపప్పు బాగా మెత్తని పొడిగా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా మెత్తగా మనకి గ్రవ్వలాగా లేకుండా చూసుకోవాలి. ఒకవేళ మెత్తగా లేదు అనిపించినట్టయితే జల్లించుకుని మెత్తటి పొడి మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఈ పెసరపప్పుతో తయారు చేసుకున్న పొడి, ఇంకా 1 కప్పు కారము, అరకప్పు ఉప్పు వేసుకోవాలి. పచ్చళ్ళలోకి కల్లుప్పు దంచుకుని పొడి చేసుకున్నదైతే బాగుంటుంది. ఇంకా పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. కారము, ఉప్పు లాంటివి ఆవకాయ పచ్చళ్ళలోకి మనం తయారు చేసుకున్నవి అయితేనే బాగుంటాయండి. బయట కొన్నవి అయితే కొంచెం ఉప్పు ఎక్కువ లేకపోతే తక్కువ కింద అవుతుంది. అందుకని చూసి అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఉప్పు, కారం, పెసరపిండి కలిపిన దాంట్లోకి మామిడికాయ ముక్కలు వేసేసుకుని 1 కప్పు వరకు నూనె వేసుకుని బాగా కలుపుకోవాలి. పెసర ఆవకాయలోకి మనం ఎంత నూనె వేసినా కానీ ఈ పెసరపిండి పీల్ చేసుకుంటుంది, అందుకని నూనె కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇలా పొడి లేకుండా మొత్తం అంతా కూడా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొంచెం నూనె వేసుకుని కలుపుకోవాలి. చూసారు కదా, ఊట ఈ విధంగా ఉంది. నెక్స్ట్ డేకి చూసేటప్పటికి మనకి బాగా దగ్గరికి వచ్చేస్తుంది. అప్పుడు మళ్ళీ ఇంకొక అరకప్పు వరకు నూనె వేసుకోవాలి. మూత పెట్టుకుని 3 రోజుల పాటు పక్కన ఉంచుకోవాలి. మూడవ రోజు వేరే గిన్నెలోకి తీసేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారా, నూనె ఎంత వేసినా కానీ మనకి ఊట ఎంత గట్టిగా వచ్చేసిందో. మళ్ళీ సీసాలో వేసేటప్పుడు మనం సీసాలో అడుగున కూడా నూనె వేస్తాము, అలాగే పైన కూడా వేస్తాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఒక అరకప్పు వరకు నూనె వేసుకుని కలుపుకోవాలి. ఇంకా ఒకసారి టేస్ట్ కూడా చెక్ చేసుకోండి. ఉప్పు తగ్గినట్టయితే ఇప్పుడు వేసుకోవచ్చు.
నాకైతే ఉప్పు కరెక్ట్గా సరిపోయింది, అందుకని వెయ్యట్లేదు. ఇప్పుడు సీసాలో కానీ జాడీలో కానీ ఒక లేయర్ అంతా కూడా అడుగున నూనె వేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి వేసేసుకుని పైన మళ్ళీ నూనె వేసుకోవాలి. ముక్క ఊట అంతా కూడా మునిగేంత వరకు నూనెను వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని తడి తగలని ప్లేస్లో పెట్టుకోవాలి. pesara avakaya ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము.